Anakapalli body builders and fitness and association వారి ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక రింగ్ రోడ్లో గల డాక్టర్ హిమశేఖర్ డిగ్రీ కళాశాల సెమినార్ హాల్లో అంతర్జాతీయ బాడీ బిల్డర్, టీమ్ ఇండియా కోచ్ అయినటువంటి శివశంకర్ గారిచే బాడీ బిల్డింగ్ అండ్ ఫిట్నెస్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. అందులో భాగంగా ముందుగా విద్యార్థులకు బాడీ బిల్డింగ్ అండ్ ఫిట్నెస్ మరియు డైట్ మీద అవగాహన కల్పిస్తూ శరీర అవయవాలకు కావలసిన ఆహారం, వ్యాయామం చేసే విధానం మీద విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో క్షుణ్ణంగా బ్లాక్ బోర్డుపై వివరించారు. ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వాహకుడు నేషనల్ బాడీ బిల్డర్ ఏబీబీఎఫ్ఏ కార్యదర్శి శిల్పర్శెట్టి బాబీ, ఒలింపిక్ వెయిట్ లిఫ్టర్ మల్లా వెంకటమాణిక్యాలు, అనకాపల్లి జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ అధ్యక్షులు అమరపల్లి కృష్ణాజీ మరియు విశాఖ జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ అధ్యక్షులు రాజారావు మరియు అంతర్జాతీయ పవర్ లిఫ్ట్ పవర్ లిఫ్టర్ దొండ కుసుమ మాట్లాడుతూ యువత చెడు మార్గాలకు, చెడు అలవాట్లకు దగ్గర కాకుండా మంచి ఆహారపు అలవాట్లతో ఆరోగ్యంపై శ్రద్ధ చూపిస్తూ జిమ్లకు వెళ్లాలని, తద్వారా మంచి శరీర ఆకృతితో ఫిజిక్ మోడల్ మరియు బాడీ బిల్డర్స్గా తయారు కావాలని ఆకాంక్షించారు. బాడీ బిల్డింగ్ క్రీడ వలన మనం ఫిట్గా ఉండటమే కాకుండా సమాజంలో మంచి గుర్తింపు ఉంటుందని, విద్యతో పాటు క్రీడల వలన ఉద్యోగ అవకాశాలు ఉంటాయని, ప్రస్తుతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు క్రీడా రిజర్వేషన్ మూడు శాతం కల్పించారని, ఇది మంచి అవకాశమని అన్నారు. యువత ఉన్నత స్థాయి క్రీడాకారుడిగా ఎదిగి మన అనకాపల్లి జిల్లాకు, రాష్ట్రానికి పేరు తీసుకొచ్చే క్రీడాకారులుగా తయారు కావాలని పిలుపునిచ్చారు. అలాగే విద్యార్థులకు క్రమశిక్షణ, పట్టుదలతో అభ్యసిస్తే విద్యతో పాటు క్రీడల్లో కూడా ఉన్న స్థానాలు చేరుకోవచ్చని, క్రీడల్లో ఎన్నో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో college principal Sridhar, N C C officer Dharmalingam, అలాగే ఏబీబీఎఫ్ఏ కార్యవర్గ సభ్యులు శ్రీను, చిన్న, బాడీ బిల్డర్ ప్రసాద్, నరేంద్ర, తులసి అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
అండ్ క్యాల్వస్ రైస్ దీనికి. ఓకే, సో ఇన్ని స్క్వాట్స్ ఉన్నాయి. సో then dead lift చూడండి, కరెక్ట్ ఒక గురువు దగ్గరికి వెళ్తే బైసెప్స్ చూడండి, ట్రైసెప్స్, ఫోర్ ఆర్మ్స్ ఎంత చక్కగా బిల్డ్ అయ్యాడు ఈ అబ్బాయి, కరెక్ట్ గా చేసాడు ట్రైనింగ్. అదే తప్పుగా చేసాడు అనుకో, ఇదిగో ఈ పై ఇది నా అదృష్టం. Sivasankar fitness science నేను two thousand ట్వంటీ వన్లో ఇది నేను లాంచ్ చేశాను. సో ఇలాంటి క్రీడల్ని అనకాపల్లి డిస్ట్రిక్ట్ లో ప్రమోట్ చేస్తున్న ఒక వండర్ నేషనల్ అథ్లీట్ అంటే
Sir, good morning sir. Sir, ఈరోజు హిమశేఖర్ డిగ్రీ కాలేజ్ అనకాపల్లి విశాఖపట్నం ప్రిన్సిపల్ గారి యాజమాన్యం, అలాగే Anakapalli district body builders president and secretary గారు బాబీ సార్ అండ్ ఒలింపియన్ అనకాపల్లి నుంచి పాల్గొన్న సీనియర్ క్రీడాకారులు Manik sir, Andhra Pradesh vice president and Visakha district president Shri doctor Shri Rajarao గారు ఆధ్వర్యంలో ఈరోజు అనకాపల్లిలో హిమశేఖర్ కాలేజ్ యాజమాన్యం ఆధ్వర్యంలో నూట యాభై రెండు వందల మంది విద్యార్థులకి body building and fitness and diet awareness program దిగ్విజయంగా నిర్వహించాం. ఈరోజు ఫిట్నెస్ ఫ్యాకల్టీగా, యాజ్ ఎ టీమ్ ఇండియా కోచ్గా, సో సర్వీసెస్ కోచ్గా ఈ fitness and body building awareness కార్యక్రమం ఆంధ్ర రాష్ట్రమే కాక దేశవ్యాప్తంగా మేము నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు నిర్వహించాం. దీని ముఖ్య ఉద్దేశం Anakapalli district body builders association Bobby గారు, సెక్రటరీ గారు, వారి ముఖ్య ఉద్దేశం రానున్న భవిష్య కాలంలో అనకాపల్లి నుంచి మరిన్ని మరింత ఉత్సాహంతో, కృషితో మంచి బాడీ బిల్డర్స్ నేషనల్ ఛాంపియన్స్గా, ఇంటర్నేషనల్ ఛాంపియన్స్గా రూపుదిద్దుకోవాలని వారి సేవలు సభాముఖంగా విద్యార్థులందరికీ ఆహార నియమాలు, వ్యాయామ నియమాలు, సూక్తులు, వారి అడ్వైజర్స్ ఇవ్వడం జరిగింది. సో నాకు కూడా ఈ సభకి ఆహ్వానించి ఈ అవకాశాన్ని కల్పించిన చంద్ర హిమశేఖర్ డిగ్రీ కాలేజ్ యాజమాన్యానికి, Anakapalli the body builders association సభ్యులు బాబీ సార్, మాణిక్ సార్ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ జై హింద్.
ఈరోజు అనకాపల్లి డాక్టర్ హిమశేఖర్ డిగ్రీ కాలేజ్ సెమినార్ హాల్లో మా Anakapalli body builders and fitness association వారి ఆధ్వర్యంలో నిర్వహించిన
లేదండి, అది సేల్ అవ్వటం లేదు. అది ఏవి పంపించారు, ఏదో ఉన్నా ఎవరో వాడడానికి ముందుకు రావడం. చూద్దాం, మాట్లాడదాం మీటింగ్.
Body building and fitness మీద అవగాహన సదస్సు. అంటే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అనకాపల్లిలో మరింత మంది బాడీ బిల్డర్స్ తయారవ్వాలని, తద్వారా మన అనకాపల్లికి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చే క్రీడాకారులు తయారవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో మేము ఈ అవగాహన సదస్సును నిర్వహిస్తున్నాము. గత నెలలో చోడవరం వడ్డాదిలో ఇదే కార్యక్రమాన్ని నిర్వహించాము. అలాగే ఈరోజు హిమశేఖర్ స్టూడెంట్స్ ఆధ్వర్యంలో సమక్షంలో కాలేజీ యా- యాజమాన్యం మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి, ఇది విద్యార్థులకు చాలా మంచి పనికొచ్చే క్రీడాంశం కాబట్టి మీరు నిర్వహించండి అని మమ్మల్ని మాకు ప్రోత్సాహాన్ని ఇచ్చింది. అదే ఆ విధ ఆ విధంగా మేము ఈరోజు ఈరోజు కాలేజీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి మన international body builder, టీమ్ ఇండియా కోచ్ అయిన శివశంకర్ గారు తమ విలువైన సమయాన్ని వెచ్చించి మేము పిలిచిన వెంటనే వచ్చి ఇక్కడ ఈరోజు విద్యార్థులకి ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించినందుకు మేము ఈ ఈ సందర్భంగా శివశంకర్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ అవగాహన సదస్సు బాడీ బిల్డింగ్ గురించి ఇక్కడ పెట్టడం అనేది ఆం- మన ఆంధ్రప్రదేశ్లోను అనకాపల్లి ఫస్ట్ టైం. మొన్న లాస్ట్ మంత్ వడ్డా చేశారు, ఇప్పుడు ఆ, అనకాపల్లిలో చేశారు. ఇప్పుడు ప్రపంచంలోనూ డోపింగ్ మీద వ- ప్రపంచం అంతా అగ్గో గగ్గోలు పెడుతున్నప్పుడు సమయంలోనూ మెడిసిన్ లేకుండా ఆరు ఎక్సర్సైజ్ చేసి డైట్ తీసుకొని అన్నీ కూడా శివశంకర్ గారు చెప్పారు. ప్రతి విద్యార్థికి కూడాను బేసిక్ ఫండమెంటల్ అన్నీ కూడా ఈ రోజు చెప్పారు. ఈ కార్యక్రమం చాలా మంచి కార్యం. పిల్లలు ప్రతి ఒక్కరు కూడా, హిమశేఖర్ డిగ్రీ కాలేజ్ వాళ్ళందరూ కూడాను ఇది ఇవన్నీ కూడా ఎడ్యుకేషన్గా తీసుకొని స్టడీస్లో ఒక పార్ట్గా భావించి ప్రతి విద్యార్థి కూడాను ఆరోగ్య రహస్యాన్ని తెలుసుకుంటే ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది, ఆరోగ్యం మన చెప్పినట్టే వింటుంది. ఇప్పుడున్న ప్రపంచంలోనూ ఫాస్ట్ ఫుడ్లన్నీ దూరంగా పెట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేసి జనాలందరూ కూడా అవేర్నెస్లో తీసుకొస్తారని ఆశిస్తున్నాను. Thank you.
ముందుగా అనకాపల్లి బాడీ బిల్డర్ అసోసియేషన్ కార్యదర్శులు, అధ్యక్షులు, బాడీ బిల్డింగ్ అవగాహన సదస్సు శివశంకర్ ఫిట్నెస్ సుమారు ఐదు సంవత్సరాలు బట్టి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ కార్యక్రమాలు జరుపుతూ యువకులకి మంచి ఆరోగ్యం, మంచి అలవాటు, మంచి ఫిట్నెస్ అవసరం కనుక ఇప్పుడున్న సమాజంలో యువకులు చాలా విధంగా టయాన్ని వేరే తప్పుడు తోవ తొక్కి వేరే మార్గాలు ఎంచుకొని పిల్లలు పాడవుతున్నారు. ఈ సదస్సు వల్ల ఇప్పుడు సుమారు ఈ కాలేజీలో యాజమాన్యానికి కూడా ముందుగా నా ధన్యవాదాలు. ఇంతమంది యువకులని కూర్చుండి పెట్టగలిగి ఈరోజు బేసిక్ నుండి ఏమైతే మనిషికి అవసరం ఉందో ఆ వ్యాయామాలు చేసి మంచి అభివృద్ధికి మన భారతదేశానికి మనకి మన గౌరవ గౌరవం వచ్చేలాగా ఈ క్రీడా రంగాన్ని ఎంచుకుని వాళ్ళంతా ముందు భావితరాల వారికి ఎలుగుగా ఉండాలని ఈ సందర్భంగా ఆ, తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఆ, అనకాపల్లి బాడీ బిల్డర్ అసోసియేషన్ ఆ, అధ్యక్షుల వారికి మరియు కార్యదర్శి వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మంచి చక్కని కార్యక్రమంలో పాల్గొన్నందుకు, ఈ అవకాశం కల్పించినందుకు వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.